అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel Hanvi vlogs. ఇక ఈరోజు వీడియో ఏంటి అంటే, డబ్బు అనేది మిమ్మల్ని వెతుక్కుంటూ రావాలి అంటే ఇప్పుడు నేను చెప్పబోయే మంత్రాన్ని ఒక పదకొండు సార్లు ప్రతిరోజు ఉదయం చెప్పుకోండి ఫ్రెండ్స్. తప్పకుండా మీరు కోరుకున్నంత ధనం మీ దగ్గరికి వెతుక్కుంటూ వస్తుందన్నమాట. అది కూడా కొద్ది రోజులలోనే వస్తుందండి. వస్తుంది కదా అని చెప్పి మీ పనులన్నీ అప్పటికప్పుడు ఆపేసి తదేకంగా కూర్చొని చెప్పుకోమని కాదండి. కొంతమంది ఎన్ని పనులు చేసినా కానీ, లేదంటే కొన్ని ఏదైనా బ్యాంక్ లోన్ అనుకోండి, బ్యాంక్ అన్నీ ఇంకా శాంక్షన్ అయిపోయి ఇక లోన్ వచ్చేస్తుంది అని అనుకున్న సమయంలో దానికి ఏదో ఒక అడ్డంకి రావడము, ఇట్లా ఏదో ఒకటి జరుగుతుంది అనమాట. అట్లా జరగకూడదు. మీ పనులన్నీ సవ్యంగా జరిగిపోవాలి, మీకు ధనం అనేది రావాలి, మీ శాలరీ అనేది ఇంక్రిమెంట్ అవ్వాలి, లేదంటే వచ్చిన డబ్బులు మీరు దాచిపెట్టుకోగలగాలి. డబ్బుని డబ్బు అనేది మా చేతిలో అస్సలు నిలవడం లేదు, మాకు డబ్బు నిలిచేగా ఏదైనా ఉండాలి, ఏదైనా మంత్రం ఉంటే బాగుండు, ఏదైనా పరిహారం ఉంటే బాగుండు అని చెప్పి ఎంతోమంది అయితే అనుకుంటూ ఉంటారు. కొంతమంది డబ్బుకు సంబంధించిన ముగ్గులు కానివ్వచ్చు, లేదంటే మంత్రాలు కానీ, కొన్ని యంత్రాలు కానీ, ఇట్లా ఏదో ఒకటి చేస్తూ ఉంటారనమాట. కొంతమందికి ఫలితం అయితే ఉంటుంది, కొంతమంది ఎన్ని చేసినా కూడా ఫలితం అయితే దొరకకుండా ఉంటుందన్నమాట. కాబట్టి మీరు ఏమాత్రం నిరుత్సాహపడద్దండి. ఈ మంత్రం అనేది ప్రతి ఒక్కరికి కూడా ఎంతో బాగా యూజ్ అవుతుందన్నమాట. ధనాన్ని ఆకర్షించే ఒక శక్తివంతమైన మంత్రం అని చెప్పుకోవచ్చండి ఈ మంత్రము. ఇది ఎప్పుడు ఎక్కడ చెప్పుకోవాలనేది నేను చెప్పనండి, మీ ఇష్టం, ఎప్పుడైనా చెప్పుకోవచ్చు అనమాట. ఎందుకంటే అవసరం అనేది ఇప్పుడే రావాలి, ఈ రోజే రావాలి, ఆ సమయంలోనే రావాలని చెప్పి రూల్ లేదు కదండి. ఎవరికి ఎప్పుడు ఏం అవసరం అవుతుందో మనకి అస్సలు తెలియదు. ఎగ్జాంపుల్, ఈ రోజు నాకు డబ్బు అవసరం అనుకోండి, రేపు మీకు డబ్బు డబ్బు అవసరం అవుతుంది, ఎల్లుండి ఇంకొకరికి డబ్బు అవసరం అవుతుంది. నిజమే కదా. ఈ రోజు నాకు అవసరమైంది కదా అని చెప్పి అందరూ ఈ రోజే చెప్పుకోవాలి, అందరికి ఈ రోజే అవసరం రావాలంటే రూల్ కాదు కదండి. కాబట్టి ఈ రోజు నాకు రావచ్చు, రేపు మీకు కావచ్చు, తర్వాత ఇంకొకరికి కావచ్చు. కాబట్టి ఎప్పుడు మీకు డబ్బు అవసరం అవుతుందో అప్పుడు ఈ మంత్రాన్ని మనస్ఫూర్తిగా తలుచుకోండి. అమ్మవారిని ఒక్కసారి అమ్మవారిని మీ ముందు ఉన్నారనుకొని అమ్మవారి రూపాన్ని తలుచుకొని ఈ మంత్రాన్ని చెప్పుకున్నట్లయితే డెఫినెట్గా మీకు మంచి ఫలితం అయితే ఉంటుంది. మీరు కోరుకున్నంత ధనం అయితే మీ దగ్గరికి వస్తుందన్నమాట. మరి ఈ మంత్రాన్ని మనం వీలైనంత వరకు పొద్దున లేవగానే ఫ్రెండ్స్, మీరు లేవగానే మీరు నీట్గా ఉన్నారు అని అనుకున్నప్పుడు ఊరిని నోరు అనేది వాష్ చేసుకొని చెప్పేసుకోవచ్చు. లేదు మేము నీట్గా లేము అని అనుకున్నప్పుడు స్నానం చేసినా కూడా చెప్పుకోవచ్చు అనమాట. ఇందాక చెప్పాను కదా డబ్బు అవసరం లే ఎవరికి ఎప్పుడు వస్తుందో అనేది. మీరు వీలైతే మీకు డబ్బు అవసరమైనప్పుడు ఇప్పుడు మధ్యాహ్నం సమయంలో అనుకోండి అప్పుడైనా కూడా చెప్పుకోవచ్చు, సాయంత్రం కానీ చెప్పుకోవచ్చు అనమాట. కాకపోతే బ్రహ్మ ముహూర్తంలో లేచినప్పుడు చెప్పుకునే మంత్రాలు కానీ, లేదంటే పొద్దున అంటే మైండ్ అనేది చాలా ఫ్రెష్గా ఉంటుందండి. రాత్రి ఎన్నో టెన్షన్స్తో ఉంటాం అనమాట. పొద్దున లేచే మనము మన మైండ్ అనేది చాలా రిలాక్సింగ్గా ఫ్రెష్గా ఉంటుంది. ఆ టైమింగ్స్లో చెప్పుకుంటే చాలా మంచిగా మనకు కూడా అది చాలా పాజిటివ్గా అనిపిస్తుంది అనమాట. ఇంకొక విషయం ఏంటి అంటే పొద్దున లేవగానే ఇలా మంచి మంచి మంత్రాలు వినడం వల్ల కానీ చెప్పుకోవడం వల్ల కానీ ఏంటి అంటే మన బాడీ అనేది పాజిటివ్కి అలవాటు పడుతుంది అనమాట. బయట ఏం జరిగినా కానీ మనం చాలా పాజిటివ్గా తీసుకోగలము, మన కోపాన్ని తగ్గించుకోగలము, రోజంతా చాలా పాజిటివ్గా ఎనర్జెటిక్గా ఆనందంగా ఉండగలము అన్నట్టు ఉండగలము. కాబట్టి మీకు వీలైనంత వరకు మీరు పొద్దున లేవగానే మంత్రాన్ని చెప్పుకోవడానికి ట్రై చేయండి. మరి బ్రహ్మముహూర్తంలో లేచే అలవాటు ఉన్న వాళ్ళకైతే ఆ టైమింగ్స్లో చెప్పుకున్నా ఇంకా చాలా మంచిదన్నమాట. మరి ఆ మంత్రం ఏంటి, మనం పొద్దున లేచి చెప్పుకోవాల్సిన ఆ మంత్రం ఏంటి, ధనాన్ని ఆకర్షించే ఆ మంత్రం ఏంటి అనేది నేను స్క్రీన్ మీద కూడా ఇస్తాను, ఒకసారి చెక్ చేసుకోండి. ఆ మంత్రం ఏంటి అంటే ఓం హ్రీం క్లీం మహాలక్ష్మీ నమః. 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 చూసారు కదండి, అది మంత్రం. ఈ మంత్రాన్ని మీరు ఒక పదకొండు సార్లు చెప్పుకోండి ఫ్రెండ్స్. ఎంతో టైం పట్టదు కదండి, ఒక ఐదు నిమిషాలు మీకు ఒక ఐదు నిమిషాలు టైం అనేది కేటాయించి ఈ మంత్రాన్ని చెప్పుకుని తర్వాత యాజ్ it ఈస్గా మీరు మీ పనులన్నీ చేసుకోవచ్చు అనమాట. లేదంటే మీరు పూజ చేసుకునేప్పుడు కానీ, లేదంటే ఆఫీస్ టైమింగ్స్లో కానీ ఎప్పుడు మీకు వీలుగా ఉంటుందో. ఇంకొక విషయం ఏంటి అంటే ఎవరు డిస్టర్బ్ చేయని సమయంలో ఫ్రెండ్స్, అంటే స్టార్ట్ చేసిన వెంటనే మీరు ఫస్ట్ ఒకసారి చెప్పగానే ఇంకొకరు వచ్చి మిమ్మల్ని డిస్టర్బ్ చేయడం ఇట్లా అయితే అస్సలు మీరు చెప్పుకోవద్దు అనమాట. కాన్సన్ట్రేషన్ ఎప్పుడు మంత్రం మీద ఉండాలండి. అలా తలుచుకుంటూ అమ్మవారిని తలుచుకుంటూ మీ కోరిక అనేది అమ్మవారికి చెప్పుకొని ఈ మంత్రాన్ని చెప్పుకోండి. పదకొండు సార్లే కాబట్టి త్వరగా అయిపోతుంది, మీరు వేళ్లతోనే కౌంట్ చేసుకోవచ్చు అనమాట. లేదు మాకు టైం ఉంది, మేము కొంచెం ఖాళీగానే ఉన్నాము, ఎక్కువ సార్లు చెప్పుకోవాలనుకున్నప్పుడు కూడా చెప్పుకోవచ్చు, నూట ఎనిమిది సార్లు కూడా చెప్పుకోవచ్చు అనమాట. మీ ఇష్టము, మీ వీలుని బట్టి మీ టైమింగ్స్ని బట్టి ఈ మంత్రాన్ని మీకు నచ్చినన్ని సార్లు ఎంతసేపు ఎన్నిసార్లు అయినా చెప్పుకోవచ్చు అనమాట. మీరు ఎంత మంచి మనసుతో అయితే చెప్పుకుంటారో అంతే త్వరగా మీకు మంచి ఫలితం అయితే వస్తుంది. నమ్మి నమ్మకంతో ఈ మంత్రాన్ని పఠించి చూడండి, డెఫినెట్గా మీకు మంచి ఫలితం అయితే వస్తుందన్నమాట. చూసారు కదండి, ఇక ఇది వీడియో. ఈ వీడియో మీ అందరికి నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, మరికొంతమంది మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మరొక మంచి వీడియోతో మంచి మంత్రంతో మీ ముందుకైతే వస్తానండి. అంతవరకు సెలవు ఫ్రెండ్స్. Thanks for watching. జై varahi.